మిర్చి రైతులకు స్వాగతం. చాలామంది రైతులు టమాటా మిర్చి గురించి వివరాలు చెప్పాలని కామెంట్ చేస్తున్నారు. tomato mirchi క్వింటా 70,000 ధర పలుకుతూ ఉంది. గత సంవత్సరం వరంగల్ మార్కెట్లో 80,000, 90,000 రూపాయలు కూడా పోయింది. అయితే రేట్ ఎక్కువగా ఉంది కదా అని చాలామంది రైతులు దీని మీద ఆసక్తి పెంచుకున్నారు. అయితే ఇది ఎకరానికి 4 క్వింటాలైనా పర్వాలేదు, కనీసం 2 లక్షలు వస్తాయని ఆశించారు. కానీ టమాటా మిర్చి సాగు చేసిన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ టమాటా మిర్చికి సరైన సీడ్ ఇప్పటికీ అందుబాటులో లేదు. చాలామంది రైతులు వరంగల్ పరిసర ప్రాంతాలు, ములుగు ఈ ప్రాంతంలో రైతుల వద్ద నుంచి కొన్ని మిర్చి కాయలు కొనుక్కొచ్చి వాటిలో గింజలు తయారు చేయించుకొని సాగు చేశారు. అయితే ఎకరాకు 2-3 క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆ వచ్చిన కాయలో కూడా ఎక్కువగా అంతా నల్ల మచ్చ, తాలు, షార్ట్ వెరైటీ, చాలా చిన్న కాయ వస్తుంది. దాంతో అవి మామూలు మిర్చిలాగానే కొనుగోలు చేస్తున్నారు. మంచి సైజు, మంచి కలరు వచ్చిన కాయ కనీసం ఎకరాకి 50 కేజీలు, 60 కేజీలు కూడా రావడం లేదు. టమాటా మిర్చి సాగు చేయవద్దని ఎవరికీ చెప్పడం లేదు. కానీ టమాటా సాగు చేసే మిర్చి రైతులు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, విత్తనాలు, ధృవీకరించిన విత్తనాలు మార్కెట్లో అందుబాటులో లేవు. రైతుల వద్ద నుంచి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. రైతులు కూడా ఏదో విత్తనాలు అమ్ముకొని క్యాష్ చేసుకుంటున్నారు రైతుల ముసుగులో. సో టమాటా మిర్చి సాగు చేసేవారు ముందుగా మిర్చి ఎవరైతే టమాటా మిర్చి సాగు చేస్తున్నారో వాళ్ళ పొలాలను సందర్శించండి. ఎందుకంటే మామూలుగా మిర్చికే ప్రతి 2 రోజులకి 3 రోజులకి పురుగు మందు పిచికారి చేసే పరిస్థితి వచ్చింది. టమాటా మిర్చికి ఇంకా తెగుళ్ళు ఎక్కువ. దీనికి తోడు అధిక వర్షాలు తట్టుకోలేదు. ఈ కాయ దీన్ని కోసిన తర్వాత ఎండబెట్టడం కూడా చాలా కీలకమైన వ్యవహారం. ఎందుకంటే కాయ లావుగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది. దీన్ని ఎండడానికి కూడా ఎక్కువ రోజులు సమయం తీసుకుంటుంది. ఎక్కువగా మచ్చ వస్తుంది కాయలో. సగానికి పైగా 90% తాళైపోతున్నాయి. సైజు తక్కువ ఉన్నా తాలు మచ్చ వచ్చినా కూడా మార్కెట్లో 70,000 ఉన్నా 80,000 ఉన్నా ఆ రేటు దక్కదు. మరలా 30,000కి అమ్ముకోవాల్సి ఉంటుంది. పెట్టుబడులు కూడా మామూలు రకం మిర్చికి ఎకరాకు 2 లక్షలు అయితే దీనికి 4 లక్షలు అవుద్ది. విత్తనాలు కొనుగోలు చేసి టమాటా మిర్చి సాగు చేయాలనుకునే రైతులకు విజ్ఞప్తి, ముందుగా వరంగల్ ప్రాంతంలో ఎవరైతే టమాటా మిర్చి సాగు చేస్తున్నారో ఆ రైతుల అనుభవాలు తెలుసుకోండి, వారి యొక్క పొలాలు సందర్శించండి. ముఖ్యంగా వరంగల్ ప్రాంతంలోనే ఈ టమాటా మిర్చి సాగు చేస్తున్నారు. గుంటూరు, ఖమ్మం ప్రాంతాల్లో ఇంకా పెద్దగా ఈ మిర్చి గురించి ప్రచారం లేదు. ఎవరైతే టమాటా మిర్చి సాగు చేయాలనుకుంటున్నారో ఎక్కడో విత్తనాలు సేకరించి పొలంలో వేసి నష్టపోవద్దు. ముందుగా ఆ యొక్క వాతావరణ పరిస్థితులను స్టడీ చేయండి, ఆ రైతులతో మాట్లాడండి. అన్ని పొలాల్లో మిర్చి పండే పొలాల్లో ఈ పంట పండదు. టమాటా మిర్చి సాగు చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఎక్కువ ధర ఉంది కదా అని తీసుకొచ్చి వేస్తే మాత్రం వర్కౌట్ అవ్వదు. కావాలంటే ఎక్కడైనా రైతు దగ్గర 4 గింజలు తీసుకొచ్చి మీ పొలంలో మిగతా మిర్చితో పాటు పెట్టండి. ఎలా దిగుబడి వచ్చిందో టెస్ట్ చేసుకొని చూడండి. ఆ తర్వాత మాత్రమే మిర్చి సాగులోకి, టమాటా మిర్చి సాగులోకి దిగాలని రైతులకు విజ్ఞప్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయండి.